దేవునికి మొరపెట్టేవారుగా మనం ఉండాలి. ఈ మాటలు యిర్మీయా భక్తుడు తెలియజేస్తున్నటువంటి మాటలు. దేవుడు చెప్తున్నాడు, నీవు నాకు మొరపెట్టమంటున్నాడు. యిర్మీయాతో దేవుడు తెలియజేస్తూ ఏవైనా సంగతులు తెలియనటువంటి గూఢమైన సంగతులు, నిగూఢమైన సంగతులు, తెలియనటువంటి సంగతులు, గొప్ప సంగతులు నీకు నేను తెలియజేయాలంటే నా సన్నిధిలో నువ్వు నాకు మొరపెట్టు, నేను ఉత్తరం ఇస్తాను, ఆ విషయాలన్నీ నీకు తెలియజేస్తానని దేవుడు యిర్మీయా భక్తులతో తెలియజేస్తున్నాడు. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు, ఎన్ని శ్రమలైనా దేవునికి మొరపెట్టే వారుగా ఉండాలి. ఉపవాస కూడికంటేనే మొరపెట్టి కూడికని అంటారు. దేవునికి మొర మొర. స్త్రీలను ఏమంటున్నాడంటే 10వ అధ్యాయంలో ఏమంటున్నాడు? 9వ అధ్యాయం 17వ వచనం. రోదన మొరైనా రోదనేని కొంచెం పిల్లల అబ్రివేషన్ ఒకటేనా కాబట్టి ఏమంటున్నాడు? రోదన చేసే స్త్రీలను కనుగొనుడి. సంఘంలో ప్రార్థించే స్త్రీలు లేవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. యిర్మీయా భక్తుడు వీపింగ్ ప్రోఫెట్ అంటారు ఆయన, కన్నీటి ప్రవక్త. కన్నీటితో ఎప్పుడు కన్నీటితో ప్రార్థన చేస్తాం, మళ్ళా నటించి ప్రార్థన చేయాలి. కొంతమంది ఏడుస్తూ ఉంటారు కానీ కళ్ళ నీళ్ళు. పాస్టర్ గారిని చూశాను, మీరు కాదు, మీరు బాగానే ఏడుస్తారు దేవుని దగ్గర. ఓ పాస్టర్ గారు ఉన్నారు పాపం, ఏమో ఏడుస్తున్నాడు. ఆ కూడికలో నేను కూడా ఉన్నాను. అంటే మన సంఘంలోనే పాస్టర్ ఆడవాళ్ళందరూ ఏడుస్తున్నారు, ఒకటి ఏడు, ఈయన ఏడుస్తుంటే దేవుడు అంటాడు, ఒక మాట నాతో అన్నాడు, ఒకసారి వాడి కళ్ళకెళ్ళి చూడమన్నాడు. నేను మంచి పాస్టర్ గారిని బాగా వాక్యం చెప్తున్నాడు పిలిచింది. వాడి కళ్ళకెళ్ళి చూడమంటే నేను పక్కనే ఉన్నాను కదా, ఒకసారి ఆయన కళ్ళకెళ్ళి చూస్తే చిన్న డ్రాప్ కూడా లేదు. మీరందరూ ఏడ్చేందుకు ఏడుస్తున్నాడు.
అలాగే కొంతమంది కంటెంపటి నీళ్లు రావు కానీ డ్రాప్స్ రావు, నోటితో ఏడుస్తారు. పైకి వేషధారణ దేవునికి ఇష్టమైనది. ప్రియమైన వారులారా, కాబట్టి దేవుని వాక్యం అంటుంది, రోదన చేసే స్త్రీలు సమస్య వచ్చినప్పుడైనా మనమంతా దేవునికి రోధించే బిడ్డలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుగొనమంటున్నాడు. సంఘం ప్రార్థించే సంఘం, రోధించే సంఘం, ఏడ్చే సంఘం ఉండాలి. యిర్మీయా ఎప్పుడు ఏడ్చి ప్రార్థన చేస్తాడంట. మొన్న నేను ఒక ఆమె, మా సహోదరు ఒక ఆమె ఫోన్ చేసి అంటాను, అన్న కళ్ళు మూసుకుంటే ఒకటే ఏడుపు వస్తుంది, నీళ్లు కారిపోతూ ఉన్నాయి కళ్ళు మూసుకుంటే. అవును, పిల్లల కోసం ఏడవాలి, కన్నీరు. అలానే యిర్మీయా గారు ఎప్పుడు ఏడుస్తూ ప్రార్థన చేసేవాడు, ఏడ్చేవాడు. మోకరిస్తే ఎందుకని ఏడుపు వస్తుంది? వాళ్ళు నశించిపోతున్నారంట. దావీదు కూడా అదే అంటాడు, నా జనులలో ధర్మశాస్త్రమును అనుసరించినందువలన నా కన్నీరు ఏరులై పారుతుంది. చూస్తారా, దావీదు ఏడుస్తున్నాడు. ఎందుకో చూడండి, 119వ కీర్తన. నేను కొద్ది మాటలు చెప్తాను, వాక్యం ఎక్కువ తీసుకోను. 119వ కీర్తన తీసారా? 119వ కీర్తన వచనం నేను చెప్తున్నాను, ఒక్క నిమిషం. 136వ వచనం. 119వ కీర్తన 136వ వచనం. ఏంటంట, దావీదు గారు ఏడుస్తున్నారంట. ఎలా ఏడుస్తున్నాడు? నా కన్నీళ్ళంట ఏరులై పారుతున్నాయంట. అంటే ఏరులంటే నదులై పారటం అని కాదు, కానీ ఇక ఆగకుండా కన్నీరు కారుస్తూ వస్తాను, కళ్ళమ్మ నీళ్లు కారుతూనే ఉన్నాయి, ఆపుకుందామని ఆగట్లేదని అర్థం. ఆగకుండా కన్నీరు వస్తానే ఉంది. దేనికోసం అంట? నా జనులలో ఏంటంట, నీ ధర్మశాస్త్రమును అనుసరింపకపోయినందువలన నా కన్నీరు అది. మరి సంఘము ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తుందా? దేవుని ధర్మశాస్త్రం అంటే దేవుని ఆజ్ఞలు.
దేవుని మాట, పరిశుద్ధ గ్రంథంలోని ప్రతి మాట దేవుని యొక్క మాట. ధర్మశాస్త్రం అన్నారు. 5 గ్రంథాలను, పాత నిబంధనలు 5 గ్రంథాలను ధర్మశాస్త్రం అన్నారు. గ్రంథమంతా కూడా ధర్మశాస్త్రమే. దేవుని స్తోత్రం చెప్పండి. ఆజ్ఞలు గైకొనట్లేదు కాబట్టి సంఘములో ఎవరు లేవాలంట? రోదన చేసే స్త్రీలు, ఏడ్చేవాళ్ళు లేవాలి, కన్నీరు కార్చేవాళ్ళు లేవాలి. ప్రభువా, ఈ పిల్లలు ఇలా ఉన్నారయ్యా, వీళ్ళు ఫలించట్లేదయ్యా, ఆకులతో ఉన్న అంజూరం లాగున్నారు కానీ ఫలాలు ఒక్కటి కూడా. ఆయన తినడానికి వచ్చినప్పుడు ఒక్క ఫలం కూడా లేదంట. ఆకలై వచ్చాడంట. చెట్టు బాగా ఉంది, గుబురుగా ఉంది, నిండుగా ఆకులు ఉన్నాయి, ఒక్క కాయన దొరుకుద్దేమోనని ఆకలితో ప్రభువారు ఆ చెట్టు దగ్గరికి వస్తే ఒక్క ఫలం కూడా శపించేసాడు. ఇంకొకసారి నేను 3 ఏళ్ల నుంచి వెతుకుతున్నాను అంటాడు. 3 సంవత్సరాల నుంచి ఈ చెట్టును వెతుకుతున్నాను, కాపేమన్నా కాస్తేమన్నా చూస్తుంటే ఇది కాయట్లేదు కాబట్టి తోటమాలి దీన్ని నరికేయమన్నాడు. ఆయన ఏమన్నాడు? పాపం తోటమాలి గారు మాత్రం ప్రభు అయిన యేసు అని అర్థం తోటమాలి అని, నాయన ఈ ఒక్కసారి నేను దీనికి పాది చేస్తాను, దీన్ని రాళ్ళు ఏరి వేస్తాను, దీనికి ఎరువు వేస్తాను, ఫలించినా సరే లేకపోతే నెక్స్ట్ ఇయర్ మనం నరికేద్దాం. అలానే ప్రియులారా, మనకు కూడా సంవత్సరం సంవత్సరం దేవుడు అవకాశం ఇస్తున్నాడు, కానీ మనలో మార్పు రావట్లేదు, దేవుని భయం. కాబట్టి సంఘము ఫలించకపోతే దేవుడేమో శపించాడు. సేవకులకి ఏం ఆజ్ఞిస్తున్నాడంటే, మీరు ఏడవడండి నాయన, మీరు కన్నీళ్లు పెట్టుకోండి, స్త్రీలారా కొందరైనా రోధించే వాళ్ళు లేవండి, సంఘక్షేమం కోసం, దేశక్షేమం కోసం అని దేవుడు ప్రియులారా వాపోతున్నాడు. ఆయన ఏడుస్తున్నాడు మనల్ని చూసి. కాబట్టి దావీదు గారు తన పిల్లలు దేవుని ధర్మశాస్త్రాన్ని ఆజ్ఞలను అనుసరించట్లేదు కాబట్టి ఆయన ఏడుస్తున్నాడు. ఎలా ఏడుస్తున్నాడు? దివారాత్రం కన్నీరు ఏరులై పారుతుందండి ప్రియులారా. యిర్మీయా గారేమో ఇంకొక మాట, యిర్మీయా గారు ఎలా ఏడుస్తున్నాడు, దేనికోసం ఏడుస్తున్నాడు ప్రియులారా గమనించండి. పదవ అధ్యాయం 9.
9వ అధ్యాయం మొదటి వచనం, నా జనులలో హతమైన వారిని గురించి నేను దివారాత్రము కన్నీరు విడిచినట్లు నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్లు ఊటగాను ఉండునుగాక అంటున్నాడు. ఆయనే చెప్పుకుంటున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియులరా, హతులైన వారి గురించి అంటే ముందుగానే చూస్తున్నాడు. రాబోయే దినాలలో బబులోను రాజు వచ్చి పసిపిల్లలను కూడా చంపేస్తాడని, గర్భిణీ స్త్రీల పొట్టలు చించేస్తాడని, గర్భిణీ స్త్రీల యొక్క కత్తులతో వాళ్ళ పొట్టను కోసివేస్తాడని, చంపేస్తాడని, భయంకరంగా చేస్తాడని ముందుగా ఎరిగినటువంటి యిర్మీయా గారు ఏమంటున్నాడంటే, ఆత్మచేత నింపబడిన వాడే వీళ్ళ కోసం, ఇలాగా చనిపోతున్న వాళ్ళ కోసం, రాబోతున్న ఆ బాధ నుంచి, ఆ దుఃఖాన్ని నా పిల్లలు విడుదల పొందాలని అంటున్నాడు. నా కనులు కన్నీటి ఊటగాను నా తల జలమయముగా ఉండునుగాక అంటున్నాడు. అంటే నేను అలాగే ఏడ్చే కన్నీళ్ళు గార్చేవాడిగా ఉండాలని ఆశపడుతుంది. అంటే హతులైన వారి కోసం ఆయన ఏడుస్తున్నాడని అర్థం ప్రియులారా. ఎలా ఉందంట? తల జలమయముగా ఉందంట, కన్నులు కన్నీటి ఊటగా ఉన్నాయంట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, దావీదేమో పిల్లలు దేవుని మాట విననందువల్ల, నా ధర్మశాస్త్రం విననందు ఏడుస్తున్నాడు. ఎలా ఏడుస్తున్నాడు? నది కన్నీళ్లు ప్రవహింపజేస్తున్నాడు. యిర్మీయానేమో చావబోతున్న వారి కోసం, హతులైన వారి కోసం ముందుగానే దేవుని యొక్క విజన్, దేవుడు చెప్పిన మాట ప్రకారం ముందుగానే జరగబోతున్న విషయాన్ని ఎరిగిన వాడై ముందుగానే కన్నీరు పెట్టుకుంటున్నాడు. అయ్యా, వాళ్ళు రాబోతున్న ఆపద వస్తుంది వాళ్ళకి, పిల్లలకి, కాబట్టి నేను ఇలాగ ఏడవడానికి నా కన్నులు ఊటగా మార్చు, జలమయగా చేయి అని చెప్పేసి యిర్మీయా భక్తుడు దేవుని దగ్గర మొరపెట్టుకుంటున్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి చెప్పండి, హల్లెలూయా. కాబట్టి మూడో విషయం ఒకసారి చూడండి, విలాప వాక్యముల గ్రంథంలో కూడా 2వ అధ్యాయం 19వ వచనం, విలాప వాక్యముల గ్రంథం యిర్మీయా ప్రక్కనే.
చాలు చాలు. 18 నుంచి కూడా చదువుతుంది. హృదయపూర్వకంగా యెహోవాకు మొరపెట్టుదురు, సీయోను కుమారి ప్రాకారమా, నదీ ప్రవాహం వలె దివారాత్రము కన్నీరు పారని, విరామము కలుగునీకుము, నీ కంటి పాపను విశ్రమింపు నీకు. లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము. నీళ్లు కృమ్మరించినట్లు. ఎలాగంట నీళ్లు మనం గిన్నెకలా పోసుకుంటే ఒక బకెట్ తీసుకుని పైన కృమ్మరించుకుంటే ఎలా ఉంటుందో, నీళ్లు కృమ్మరించినట్లుగా ప్రభు సన్నిధిని నీ హృదయాన్ని, ఆ హృదయాన్ని కృమ్మరించమని అంటున్నాడు. చదువు. ఎందుకొరకంట? నీ పసి పిల్లల ప్రాణం కొరకు నీ చేతులను ఆయన తట్టు. చూడండి ప్రియులారా, నదీ ప్రవాహం వల్లేనేమో దావీదు గారు ప్రవహింపజేస్తున్నాడు దేవుని మాట వినని వారి కోసం. యిర్మీయానేమో రాబోతున్నది, వాళ్ళ హతులవుతున్నారు, చనిపోబోతున్నారు, ప్రజలను చంపబోతున్నాడు నెబుకద్నెజరు రాజు. ఆడపిల్లలు గర్భిణీలను పొట్టలు చీల్చబోతున్నాడు, పిల్లలను చంపేసిపోతున్నాడు, బండకేసి కొట్టబోతున్నాడు అంట పిల్లలను కూడా, చంటి పిల్లలు. ఇలా జరగబోతున్న ఆపదను బట్టి ఏమో యిర్మీయా భక్తుడు, ప్రభువా నేను మొరపెట్టినట్లుగా నా కన్నులు కన్నీటి ఊట చేయ, నా తల జలమయముగా చేయ అని ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ చూస్తే నీ పసి పిల్లల ప్రాణం కోసం అంట మనల్ని సంఘాన్ని ఏమంటున్నాడంటే, విలాప వాక్యముల గ్రంథం సంఘానికి సాదృశ్యం. ఇక్కడ ఏడు మనము కూడా రాబోతున్న మన పిల్లల ప్రాణం కోసం అంట, నీ పసి పిల్లల ప్రాణం కొరకు నీ చేతులు ఆయన తట్టెత్తి ఎలాగంట, ఆ నీళ్లు కృమ్మరించినట్లుగా ప్రభు సన్నిధిన నీ హృదయాన్ని కృమ్మరించు, విరామము కలుగు నీకుండా నదీ ప్రవాహం వల్లే దివారాత్రము కన్నీరు పారని. ఇంకేమంటున్నాడు? విరామము కలుగుని నీ కంటి పాపను నిద్రపోమాకంటున్నాడు. నిద్రపోకుండా రేయి మొదటి జామున మొరపెట్టమంటున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. అవును, ఎందుకంటే నీ పసిపిల్లల ప్రాణం అనిపిస్తుంది, పసిపిల్లలు చనిపోబోతున్నారు, బండకేసి కొట్టబోతున్నాడు నెబుకద్నెజరు రాజు. ఎట్లంట? పసిపిల్లలు తీసుకొని రెండు చేతులు తీసుకుని రెండు కాళ్ళు పట్టుకొని బండకేసి కొట్టాడంట. దేవునికి స్తోత్రం. నీ పసిపిల్లల ప్రాణం కోసం మొరపెట్టమంటాడు. మనం కూడా గమనించండి ఈ మూడు విషయాలు. దావీదు దేవుని పిల్లలు దేవుని మాట విననందువలన ఏరులై పారుతున్నాయి కన్నీరు. యిర్మీయా చావబోతున్న తన పిల్లల కోసం, హతము కాబోతున్న, చనిపోబోతున్న తన దేశం కోసం, నాశనము కాబోతున్న తన దేశం కోసం ముందుగా ఎరిగిన వాడే వాళ్ళ కోసం, అయ్యా నేను ఏడవడానికి నాకు శక్తినే, కన్నీరు కార్చడానికి నా కన్నులు కన్నీటి ఊటగా చేయి, నా తలంతా జలమయముగా చేయి, నేను కన్నీరు పెట్టుకుంటాను నా బిడ్డల కోసం అని యిర్మీయా భక్తుడు ఏడుస్తున్నాడు. ప్రియులారా, విలాప వాక్యముల గ్రంథం సంఘానికి సాదృశ్యం. రాబోతున్న ఆ సమయంలోని పిల్లలు చనిపోబోతున్నారు, బండకేసి నెబుకద్నెజరు కొట్టబోతున్నాడు. ఆ తర్వాత ఆకలి కోసం తట్టుకోలేక, ఆకలి కోసం కరువు కాలంలో తట్టుకోలేక పిల్లలను వండుకొని తింటారంట స్త్రీలు. అలాంటి సంభవించబోతున్నాయి. వారి పసి పిల్లల ప్రాణం కోసం మొరపెట్టమంటున్నాడు. దేవునికి స్తోత్రం. నదీ ప్రవాహం వల్లే కన్నీళ్లు కార్చమంటున్నాడు. నీళ్లు కృమ్మరించినట్లుగా ప్రభు సన్నిధిలో నీ హృదయాన్ని కృమ్మరించమంటున్నాడు. ఈ రోజున ప్రియమైన వారు, సంఘం కూడా దేవుని మాట వింటలేదు. ఏదో మందిరానికి వచ్చినప్పుడే కాస్త భక్తి భావం చూపిస్తున్నారు. ధర్మశాస్త్రాన్ని, దేవుని మాటను వినలేకపోతున్నారు, దేవునికి లోబడలేకపోతున్నారు, భయపడలేకపోతున్నారు, ప్రార్థించలేకపోతున్నారు. రాకడలు ఎత్తబడటానికి కావలసిన ఈవులను సంపాదించుకోలేక ధర్మశాస్త్రాన్ని అతిక్రమించి దేవునికి లోబడకుండా వాడి ఇష్టానుసారంగా బ్రతుకుతున్న సంఘం. వాళ్ళ ఇష్టం, వాళ్ళ మనసు ఎలా చెబితే అలాగా నడుచుకుంటూ వెళ్తా ఉంది అంటున్నాడు. కొందరైనా లేవండి రోదన చేసే స్త్రీలారా. కాబట్టి ప్రార్థించే సంఘముగా ఉండాలి. ఎలా ఉండాలంట? రోదించే సంఘముగా, మొరపెట్టే సంఘముగా, కన్నీరు కార్చే సంఘముగా, ఇక్కడ రోదన చేయు సంఘముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. వినని వారి కోసం మనం ప్రార్థించే బిడ్డలుగా ఉండాలి. ఎలాగంటే కన్నీళ్లు కార్చే వారిగా ఉండాలి. నదీ ప్రవాహం అంటే ఇవి ఎడతెగకుండా, విరామం లేకుండా, నిద్రపోకుండా ప్రార్థించే బిడ్డలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు కోరుకుంటున్నాడు. రెండవది మనం గమనిస్తే రాబోతున్న దినాల్లో ఏమవుతుందో భారతదేశం అర్థం కాని స్థితిలో ఉంది. భారతదేశం ఏమవుతుందో అర్థం కాని స్థితిలో ఉంది. అన్ని చిన్నగా భారతదేశం.